నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో ఏం జరిగింది? నాలుగు నెలల నుండి బీభత్సకరమైనటువంటి ఉద్యమాలు జరిగితే ప్రధాని మరి ఎందుకు వాటిపైన నోరు మెదపలేదు? ఆ ఉద్యమకారులను పిలిచి చర్చలు ఎందుకు పెట్టలేదు? ఆమెను దేశం నుంచి పారిపోయే విధంగా జరిగింది, ఏం జరిగింది మనం మాట్లాడదాం అదే అంశం కోసం. మొదట ఈమె తండ్రి గారు, ఇప్పుడున్న ఈమె త షేక్ హసీనా ప్రధాని తండ్రి గారు షేక్ మజ్ ముజిబుర్ రెహమాన్, అతని నాయకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ దేశం ఏర్పడింది. మొదట వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్, పాకిస్తాన్లో కలిసి ఉన్నప్పుడు బంగ్లాదేశ్ను రెండు ఈస్ట్ పాకిస్తాన్ అనేవారు, ఇప్పుడున్న పాకిస్తాన్ను వెస్ట్ పాకిస్తాన్ అనేవారు. ఆ పాకి వెస్ట్ పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ మీద గుత్తాధిపత్యం చెలా చెలా చెలాయించినప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉన్న బంగ్లాదేశ్ ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు అది భరించలేక మనకు దేశం సపరేట్ కావాలని చెప్పేసి ఉద్యమాలు, ఎన్నో ఉద్యమాలు, పోరాట స్వతంత్ర ఉద్యమాలు జరిపిర్రు. ఎంతోమంది దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది అసులు బాసిర్రంట ఆ ఉద్యమంలో. అయితే ఆ ఉద్యమాన్ని నాయకత్వం ఎవరు వహించిండ్రంటే ఇప్పుడున్న ప్రధాని హసీనా తండ్రి గారే షేక్ ముజిబుర్ రెహమాన్ వ్యక్తి ఉద్యమాన్ని నాయకత్వం వహించిండు. అతని ఆధ్వర్యంలో దేశం సపరేట్ దేశం వచ్చింది. అతన్ని అందుకే బంగ్లాదేశ్ జాతిపితగా పిలుస్తారు. అయితే అంత పేరుగాంచిన ఆ దేశాని కోసం కొట్లాడి దేశం సపరేట్ చేయించిన వ్యక్తులకే ఈరోజు దేశంలో ఉండడానికి స్థానం లేకుండా పోయింది. కారణం ఏంటి? ఎస్, ఆ రోజు కొట్లాడిన ముప్పై లక్షల మంది కోసం ముప్పై లక్షల మంది కోసం పంతొమ్మిది బంగ్లాదేశ్కు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం వాటా కల్పిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నాటి ప్రధాని అంటే ఎవరు? బంగ్లా నాటి ప్రధాని బంగ్లా జాతిపిత ఎవరు? షేక్ ముజిబుర్ రెహమాన్ ఒక చట్టం తీసుకొచ్చిండ్రు. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒక చట్టాన్ని తీసుకొచ్చిండు. ముప్పై శాతం అమరుల ఏ ఏ ఎవరైతే దేశం కోసం పోరాటం చేసిండ్రో వాళ్ళ పోరాట అమరవీరుల కుటుంబాలకు ముప్పై శాతం ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన ఒక చట్టం తీసుకొచ్చిండు. అయితే ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల్లో మెరిట్ ఆధారిత విధానాన్ని ప్రవేశపెట్టాలని ఆ దేశ యువత చాలా కాలంగా కోరుతుంది, ఉద్యమాలు చేస్తూ ఉంది. అనేక నిరసన కార్యక్రమాలు కూడా యువత చేపట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో నిరసన తీవ్ర రూపం దాల్చడంతో అప్పటికే షేక్ హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లు రద్దు చేసింది. అప్పట్లో వీళ్ళ తండ్రి గారు డెబ్బై రెండులో పెట్టిన తర్వాత మళ్ళీ షేక్ హసీనా గారు ఉద్యమాలు ఎన్ని వస్తే షేక్ హసీనా గారు ప్రధాని అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వేషన్ రద్దు చేసిండ్రు. అయితే ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మృతి చెందిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల సభ్యుల కోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ పిటిషన్లో పరిగణలోకి తీసుకున్న కోర్టు రెండు వేల ఇరవై నాలుగుల జూన్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ తీర్పు వెలువరించింది. దీంతో రిజర్వేషన్ల కోట మళ్ళీ అమల్లోకి వచ్చింది. మళ్ళీ అమల్లోకి వచ్చినందుకే మళ్ళీ లడాయి మొదలైంది పాకిస్తాన్ మన బంగ్లాదేశ్లో. మళ్ళీ ఉద్యమాలు ఉధృతమైనవి. మళ్ళీ ఉద్యోగ నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రోడ్లపైకి వచ్చి ఉద్యమాన్ని ఉధృతంగా మార్చిర్రు. అయితే అయితే అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన అమల్లో అమల్లోకి వచ్చిన చట్టం ముప్పై శాతం రిజర్వేషన్ చట్టం మళ్ళా పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో షేక్ హసీనా బేగం క్యాన్సిల్ చేసింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టు తీర్పిచ్చింది, మళ్ళీ పాత చట్టం కంటిన్యూ కావాలని చెప్పేసి అక్కడే లడాయి మొదలైంది. అది గమన అది కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా అని చెప్పేసి హసీనా గారు అట్లనే కొనసాగించారు. మొన్న జనవరిలో ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ ఆమె ఎలక్షన్ కూడా చాలా రిగ్గింగ్ ఎలక్షన్ జరిగింది. ఆమె రిగ్గింగ్ ఎలక్షన్ చేసి గెలిచిందని చెప్పి ఆమె పైన ఎన్నో ఆరోపణలు ఉన్నాయి ఆ దేశంలో. అయితే నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి బాగా ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఈమె వాళ్ళను కనీసం పిలిచి చర్చలు పెట్టకుండా వాళ్ళ మధ్యన వాళ్ళు ఈ ఉద్యమాన్ని దేశ ద్రోహులు నడిపిస్తున్నారని చెప్పేసి అన్న వరకు ఇంకా వాళ్ళు రెచ్చిపోయి ఇంకా ఉద్యమాన్ని తీవ్ర స్థాయి కంటే దగ్గర దగ్గర నాలుగు వందల మంది విద్యార్థులు అమరులైనారంటే ఉద్యమం అది ఎంత ఉధృతంగా కొనసాగుతున్నది మనం ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. అయితే సుప్రీంకోర్టు కూడా ఈ అల్లర్లు చూసి సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది. ఏమని? ఇవన్నీ కొట్టేస్తున్నాము. సుప్రీంకోర్టు తీర్పు ఏమి ఇచ్చిందంటే రిజర్వేషన్ విధానాన్ని కోర్టు సమర్థించడంతో విశ్వవిద్యాలయంలో విద్యార్థులంతా చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారడంతో హైకోర్టు తీర్పుపై విధిస్తూ బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తొంభై మూడు శాతం ప్రభుత్వ ఉద్యోగులను మెరిట్ ఆధారంగా ఇవ్వాలని, స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు స్వాతంత్ర సమరయోధ కుటుంబాలకు ముప్పై శాతం ఉన్నది కదా, దాన్ని ఐదు శాతానికి కేటాయించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చిన తర్వాత ఏం ఈమె ఊకున్నాం, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా, మనం ఏం చేస్తాం, అంత సర్దుమనుతుందని ఈమె ఊకున్నాం. కానీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక కూడా ఆ దేశం వాళ్ళు ఆమె దేశం నుంచి ఇప్పటికీ ఈమె వల్ల చాలా దేశం ఇంకా అభివృద్ధి కాలేదు, నీ ఉద్యోగాలు నిరుద్యోగులు చాలా మంది ఇట్లనే మిగిలిపోతున్నారు, ఈమెను తీసేయాలి ప్రధాని పదవి నుంచి అని చెప్పేసి పట్టుబట్టి ఉద్యమాన్ని ఇంకా అందులో అప్పటికి ప్రతిపక్షాలు ఎంటర్ అయినాయి, అది ఎంత పట్టుబట్టి ఇంకా ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకుపోయారు. సుప్రీంకోర్టు రిజర్వేషన్ తగ్గించినామని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకుపోయారు. నిన్న నాలుగు లక్షల మందితోనే ఆమె ఉంటున్న ప్రధాని కోటపైకి బయలుదేరిర్రు. బయలుదేరితే అక్కడ ఆర్మీ పసిగట్టి అప్పటికప్పుడు పసిగట్టి ఇక్కడ ఉండడం మీరు మంచిది కాదు, సేఫ్ కాదు, మీ ప్రాణాలకు ముప్పు అని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆమెను లిఫ్ట్ చేసిర్రు. ఆమెను లిఫ్ట్ చేసి ఇండియాకి తీసుకొచ్చి ఇండియాలో ఆమెను పెట్టిర్రు. ఆమె ఇంకా ఇండియా నుంచి వేరే దేశాలకు వెళ్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఈ ఉద్యమంలో ఈ ఈ ఉద్యమంలో మూడు నాలుగు వందల మంది చనిపోతే ఎందుకు మరి ఈమె అప్పుడే పిలిపించి చర్చలు చేసింటే ఈ పరిస్థితికి వచ్చేది. మెయిన్ కారణం ఏంటంటే రిజర్వేషన్. అమ స్వాతంత్ర అమరవీరులకు, అమరవీర కుటుంబాలకు, ఇప్పుడు వాళ్ళు ఎవరైతే కంటిన్యూ వాళ్ళ కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళ కుటుంబాలలో ఉన్న పిల్లలకు రిజర్వేషన్ ముప్పై శాతం కేటాయించాలని చెప్పేసి వాళ్ళ డాడీ వాళ్ళ తండ్రి గారు పెట్టిన చట్టం మళ్ళీ ఈమె వచ్చిన తర్వాత అమల్లోకి రావడం, ఇదంతా ఒక ఆమె ఒక ముందుగా పసిగట్టకపోయింది అని చెప్పేసి చెప్పక తప్పదు. అయితే ఇదంతా గమనించి సోమవారం షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆమె ఉన్న ఉన్న పలంగా ఢాకా నుండి వీడి సైనిక విమానంలో ఢిల్లీ సమీపంలోని హిండాన్ హిండాన్ ఎయిర్ బేస్ లో దిగారు. అయితే నలభై ఐదు నిమిషాల్లో పదవికి రాజీనామా చేసి దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని ఆర్మీ ఇచ్చిన అల్టిమేటంతోనే ఆమె పదవిని వదులుకున్నారు. తాత్కాలిక ప్రభుత్వం హసీనా రాజీనామా దేశాన్ని వదిలి వెళ్లిపోవడంతో బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ ఉజు వాకర్ ఉజ్ జమాన్ ఆధ్వర్యంలో సైనిక పాలన విధించారు. దేశం ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది, చాలా మంది మరణించారని చెప్పారు. దేశంలో ఎమర్జెన్సీ విధించవలసిన అవసరం లేదని, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కానుందని చెప్పేసి ఆర్మీ వాళ్ళ చీఫ్ ఆర్మీ చెప్పారు. మన ఇండియాకి వచ్చిన తర్వాత, ఎందుకంటే మన ఇండియాలో దగ్గర దగ్గర నాలుగు వేల కిలోమీటర్ బార్డర్ ఈ బంగ్లాదేశ్ తోటి, అంటే ఐదు రాష్ట్రాల బార్డర్ మనకు అతిపెద్ద బార్డర్ కాబట్టి మన ఇండియా వాళ్ళు ఏం చేశారంటే షేక్ హసీనా రాజీనామాను బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో భారత్ కూడా అప్రమత్తం అప్రమత్తమైంది. హసీనాతో భారతదేశ జాతీయ భద్రత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమావేశమయ్యారు. బంగ్లాదేశ్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ బంగ్లా సరిహద్దుల్లో సరిహద్దు భద్రతా దళంపై హై అలర్ట్ చేసి ఎక్కువ బార్డర్లో మన సైనికులను ఎక్కువ మోహరింపజేశారు. బంగ్లాదేశ్లో కర్ఫ్యూ కారణంగా భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు చేసిర్రు, ఆంక్షలు విధించిర్రు, అక్రమ ప్రవేశాన్ని బార్డర్లో పూర్తిగా ఆపేసిర్రు, అక్రమ ప్రవేశాలన్నీ ఆపేసిర్రు. ఇది దీనివల్ల దీనివల్ల ఏమర్థమవుతుందంటే ఒక దేశంలో ఉద్యమాలు వచ్చినప్పుడు దాన్ని శా ఉద్యమాన్ని అణచివేయాలి, ప్రతిపక్షాలను అణచివేయాలనే ధోరణి వీడి ప్రధానులు ఎవరైనా సరే వీడి దాన్ని చర్చలకు చేయాలి. ఎవ ఈ షేక్ హసీనా గారు ఉద్యమాన్ని అణచదొక్కమని ప్లాన్ చేసిర్రా ఏం చేసిర్రా, కానీ ఇప్పుడు ఆమె దేశాన్ని విడిచి పారిపోయే పరిస్థితి వచ్చింది ఒక దేశ ప్రధాని అంటే ఇది ఎంత అవమానకరం, ఇది ఆ దేశానికి అవమానకరం, ఆ ఆమెకు అవమానకరం. ఇది చాలా పద్ధతిగా ప్రధానులు ఆ చర్చలకు పిలిచి చేసింటే ఆమె పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదని చెప్పేసి మేధావులు చెప్తున్నారు. అట్లే ఆ దేశంలో మన ఇండియన్స్ కూడా ఉన్నారు. ఆ దేశం ఇండియన్స్ పైన కూడా దాడులు జరుగుతున్నాయి, హిందువుల పైన దాడులు జరుగుతున్నాయని మనం వార్తలు చూస్తాం. ఇది అంతా ఈ ఇట్లాంటి చర్యలకు మంచిది కాదు. బంగ్లాదేశ్ వాళ్ళు ఇట్లాంటి చర్యలకు పాల్పడొద్దని చెప్పేసి నేను చెప్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.